శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. కమల జాదళ విమల సునయన కళ్యాణి గీతం ఫస్ట్ స్పీడ్, స్వరము సాహిత్యము కూడా పాడుకున్నాం. ఇప్పుడు ఈరోజు సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ కూడా పాడుకుందాం. సా పా సా పా సా సరే సరే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. సా సా స స ని ద ని స ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రి స the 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 గ గ గ మ ప మ గ రి స రే సా సా గ మ ప మ ప ద ప ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రి స the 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 గ గ గ మ ప మ గ రి స రే సా సా. కమల జాదళ విమల సునయన కరివరద కరుణాంబు రే కరుణ శరదే కమల కాంత కేసి నర కాసురవి భేదన వరద వేల సురపు రోతమ కరుణ శరదే కమల కాంత.
తా. అది సెకండ్ స్పీడ్ని దెబ్బకి రెండు అక్షరాలు చొప్పున సెకండ్ స్పీడ్ స్వరము సాహిత్యము కూడా అది. సా స సని దని సని ద ప ద ప మ ప అట్లా రెండు అక్షరాలకి. కామల జాద లవి మాల సునయన అలా వస్తుంది. అలా డివైడ్ చేసుకుంటూ స్లోగా యాజ్ యూజువల్ ఫస్ట్ స్పీడ్ బాగా ప్రాక్టీస్ చేసుకుంటే సెకండ్ అండ్ థర్డ్ స్పీడ్స్ వస్తాయి. ఇప్పుడు థర్డ్ స్పీడ్ కూడా పాడుకుందాం. దెబ్బకి నాలుగు అక్షరాలు చొప్పున థర్డ్ స్పీడ్ పాడుకుందాం. సా స సని స స సని దని సని ద ప ద ప మ ప గ మ ప ప the దని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే స స గ మ ప మ ప ద ప ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రే స the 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 గ గ గ మ ప మ గ రే స రే స స. కమల జాదళ విమల సునయన కరివరద కరుణాంబు దే కరుణ శరదే కమల కాంత కేసి నరకాసురవి వేదన వరద వేల సురపురోతమ కరుణ శరదే కమల కాంత. అది థర్డ్ స్పీడ్. దెబ్బకి నాలుగు అక్షరాలు చొప్పున త్రిపుటి తాళం కాబట్టి కొంచెం ట్రికీగా ఉంటుంది. స స సని తని సని ద ప మ ప గ మ ప ప ద ప ద దని ద ప మ ప గ రే స అట్లా జస్ట్ ఫోర్ ఫోర్ లెటర్స్కి ఒక దెబ్బ చొప్పున డివైడ్ చేసుకుంటూ వస్తే స్వరంలో ఎండింగ్కి వచ్చేటప్పటికి తాళం ఆవృతం పూర్తి కాదు, ధృవాలు మిగిలిపోతాయి, లఘువు మాత్రం అవుతుంది. కమల జాదళ అనే సాహిత్యం ధృవంతో స్టార్ట్ అవుతుంది. కమల జాదళ విమల సునయన అని ధృవంతో స్టార్ట్ అయ్యి చివరికి ఎండ్ అయ్యేప్పటికీ మొత్తం ఆవృతం ఆవృతం అంటే తెలుసు కదా, ఒక తాళం పూర్తి తాళాన్ని ఆవృతం అంటాం. మొత్తం ఆవృతం ఎండ్ అయిపోతుంది. ఫైనల్గా ఫోర్త్ స్పీడ్లో స్వరం అండ్ సాహిత్యం మిక్స్ చేసి తాళం వస్తుంది అన్నమాట. అలా పాడుకుంటే వస్తుంది. లేదు స్వరం రెండు సార్లు సాహిత్యం రెండు సార్లు కూడా పాడచ్చు. అలా కూడా కొంతమంది పాడుతూ ఉంటారు. ఈ విధంగా సెకండ్ అండ్ థర్డ్ స్పీడ్స్ ఈ కమల జాదళ విమల సునయన అనే మంచి కళ్యాణి రాగంలోని అమ్మవారి కీర్తనని ఈరోజు ఈ వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రుల ప్రారంభంలో చక్కటి పా కీర్తన, చక్కటి గీతం, అమ్మవారి ప్రార్థన గీతం పాడుకుందాం. ఈ పా ఇది మనం ఫస్ట్ స్పీడ్ బాగా ప్రాక్టీస్ చేసుకుని సెకండ్ అండ్ థర్డ్ స్పీడ్స్ కూడా ప్రాక్టీస్ చేసుకుని పాడుకుంటే కళ్యాణి అంత అద్భుతమైన రాగం మరొకటి ఉండదనకూడదు. అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి అద్భుత రాగాలు. కళ్యాణి మహా అద్భుతమైన రాగం, అది పాడుకుందాం, ప్రాక్టీస్ చేసుకుందాం. తర్వాత ఇంకొక మంచి రాగంతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.